ఓం శ్రీమాత్రే నమః. Nithyaarchanaకు స్వాగతం. చీకటి పడుతుండగా ఒక బస్సు ప్రయాణికులతో అడవి మార్గంలో వస్తుంది. అనుకోకుండా ఉరుములు మెరుపులతో పెద్ద వర్షం. బస్సులో ఉన్న జనం చూస్తూ ఉండగానే బస్సు ఎదురుగా కొంత దూరంలో పెద్ద పిడుగు పడింది. డ్రైవర్ చాకచక్యంతో బస్సును ఆపేశాడు. బస్సులో ఉన్న ప్రయాణికులు అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కొంత సమయం తర్వాత బస్సు మళ్లీ ముందుకు కదిలింది. కొద్దిసేపు ప్రయాణం చేసిన తరువాత మరో పిడుగు దారి మధ్యలో ఉన్న ఒక చెట్టు మీద పడింది. అది చూసిన ప్రయాణికులు భయంతో వణికిపోయారు. అందరూ చెప్పలేనంత ఆందోళనతో ఉన్నారు. కొద్ది సమయం తర్వాత ఇంకో పిడుగు పడింది. బస్సులోని వారందరూ ఏడవడం మొదలుపెట్టారు. బస్సులో ఒక పెద్దాయన లేచి ఇలా అన్నాడు, చూడండి, మనందరిలో ఈ రోజు పిడుగుపాటు ద్వారా మరణం రాసిపెట్టి ఉన్న వ్యక్తి ఎవరో ఉన్నారు. అతని కర్మ మన అందరికీ చుట్టుకుని మనం కూడా అతనితో పాటు చనిపోవాల్సి వస్తుంది. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఈ బస్సులో నుంచి ఒక్కొక్క ప్రయాణికుడు కిందికి దిగి ఎదురుగా ఉన్న చెట్టును ముట్టుకుని మళ్లీ బస్సులోకి వచ్చి కూర్చోండి. మరణం రాసిపెట్టి ఉన్న వ్యక్తి ఆ చెట్టును ముట్టుకోగానే పిడుగుపాటు తగిలి మరణిస్తాడు. మిగిలిన వాళ్ళంతా క్షేమంగా ఉండవచ్చు. ఒకరి కోసం అందరూ చస్తారో, అందరి కోసం ఒకరు చస్తారో ఆలోచించుకోండి అన్నాడా పెద్ద మనిషి. మొదట ఆ పెద్దాయనే భయం భయంగా వెళ్లి ఆ చెట్టును ముట్టుకున్నాడు. ఏమీ జరగలేదు. అతను ఊపిరి బిగబెట్టి మళ్లీ బస్సులోకి వచ్చి కూర్చున్నాడు. ఇలా ఒక్కొక్కళ్ళు భయపడుతూనే వెళ్లి ఆ చెట్టును ముట్టుకుని వచ్చి బస్సులో కూర్చున్నారు. చివరిగా ఒకే ఒక వృద్ధుడు మిగిలిపోయాడు. ఇక మరణించేది అతడే అని అందరికీ అర్థమైపోయింది. చాలా మంది అతని వైపు అసహ్యంగా, కోపంగా చూస్తున్నారు. కొంతమంది జాలి పడుతూ చూస్తున్నారు. ఆ వృద్ధుడు భయపడుతూ బస్సు దిగి చెట్టును ముట్టుకోవడానికి నిరాకరించాడు. కాని బస్సులోని ప్రయాణికులు అందరూ, ఏ ముసలాడా, నీ ఒక్కడి వల్ల మేమందరం చావాలా అంటూ ఆ వృద్ధుడిని బస్సు నుంచి బలవంతంగా కిందకి నెట్టేశారు. చేసేదేమీ లేక ఆ వృద్ధుడు వెళ్లి ఆ చెట్టును ముట్టుకున్నాడు. వెంటనే పెద్ద మెరుపు, భయంకరమైన శబ్దంతో పిడుగు వచ్చి పడింది. కానీ పిడుగు పడింది ఆ వృద్ధుడిపై కాదు, బస్సుపై. బస్సుపై పిడుగుపడి ప్రయాణికులందరూ మరణించారు. నిజానికి ఆ వృద్ధుడు బస్సులో ఉండడం వలనే ఇంతవరకు ఆ బస్సుకి ఎటువంటి ప్రమాదమూ జరగలేదు. ఆయన పుణ్యఫలమే ఇంత సమయం వారందరినీ కాపాడింది. శ్రీమాత్రే నమః.